శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. పూర్ణావధూత శ్రీ పూండి స్వామి. దయామయులు. పేరు ఆర్ రాజారాం, వయస్సు అరవై సంవత్సరములు, ఊరు తెనాలిపాకం. నేను చిన్ననాటి నుండి శ్రీ రామలింగేశ్వర స్వామి భక్తుణ్ణి. నాకు శ్రీ రామలింగ స్వామి వంటి మహాత్ములను దర్శనం చేసుకోవాలన్న కోరిక బలంగా ఉండేది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడవ సంవత్సరంలో నేను ప్రప్రథమంగా శ్రీ పూండి స్వామిని దర్శనం చేసుకున్నాను. దిండివనం విద్యుత్ శాఖలో ఉద్యోగం చేస్తుండేవాడిని. ఒకసారి నేను శ్రీ స్వామిని దర్శించుకొని మద్రాసుకు బదిలీ చేయమని వారిని కోరాను. వారు IT అయినా అని అడిగారు. అవునన్నాను. నాకు శ్రీ స్వామితో మాట్లాడాలన్నా వారి కళ్ళలోకి చూడాలన్నా భయమేసేది. వారి అనుగ్రహంతో పూనమల్లికి బదిలీ జరిగింది. తర్వాత తరచుగా వచ్చి శ్రీ స్వామిని దర్శించుకోలేకపోయాను. ఒకసారి నా కుటుంబంతో సహా పూండి వచ్చి వారికి పాదపూజ చేసుకునే భాగ్యం కలిగింది. మా ఆఫీసులో జూనియర్ ఇంజనీరుగా ఒక వ్యక్తి పనిచేసేవాడు. అతను ఒకరోజు నాకు ఫోన్ చేసి శ్రీ స్వామి మహాసమాధి చెందారని తెలియచేశాడు. అతనికి నేను పూండిస్వామి భక్తున్నని తెలియదు. శ్రీ స్వామియే అతని ద్వారా నాకు తాము సమాధి చెందారని తెలియచేశారు. నేను పూండికి వచ్చి చివరిసారిగా వారి దర్శనం చేసుకునే భాగ్యాన్ని దయతో నాకు అనుగ్రహించారు. ఒక సందర్భంలో విజిలెన్స్ అధికారులు నాపై తనిఖీ చేశారు. ఆస్తుల వివరాలను, వ్యవసాయంలో వచ్చిన ఆదాయాన్ని చూపించాను. కానీ కొన్ని ముఖ్యమైన కాగితాలు పెట్టుకున్న బ్యాగును దారిలో ఎక్కడో పోగొట్టుకున్నాను. అది దొరకాలని శ్రీ స్వామిని మనసారా ప్రార్థించాను. నా బ్యాగు దొరికి విజిలెన్స్ అధికారుల బారి నుండి తప్పించుకున్నాను. దయామయులు శ్రీ స్వామి. మహిమాన్వితుడు. పేరు ఏ పెరుమాల్, వయస్సు అరవై మూడు సంవత్సరములు, ఊరు పయన్గోయిల్. నేను శ్రీ స్వామిని పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో ప్రప్రథమంగా దర్శించుకున్నాను. వారు శీతోష్ణాలను లెక్కచేసేవారు కాదు. శ్రీ స్వామి మండుటెండలోనూ గాలివానలోనూ గజగజ వణికే చలిలోనూ నదిలో అలా కూర్చునే ఉండేవారు. ఒకరోజు రాత్రి వర్షం కురవడం వలన నదిలోకి నీళ్లు బాగా వచ్చాయి. మరుసటి రోజు ఒక భక్తుడు చూసినప్పుడు వారు నదిలో ఆ ప్రవహిస్తున్న నీటిలో నిశ్చలంగా కూర్చుని ఉన్నారు.
అప్పుడు ఆ భక్తుడు శ్రీ స్వామిని నదిలో నుంచి బయటకు తీసుకువచ్చి వాళ్ళ ఇంటి దగ్గర శ్రీ స్వామిని కూర్చుండబెట్టి భోజనం పెట్టాడు. శ్రీ స్వామి ఆరగించారు. ఆ సమయంలో నేను అక్కడే ఉన్నాను. వారి భుక్తశేషాన్ని తీసుకునే భాగ్యం అక్కడ ఉన్న మాకందరికీ లభించింది. విల్వారణి నక్షత్ర కోవెల వద్ద శ్రీ స్వామి నడిచి వస్తున్న సమయంలో ఆ దారిన వెళుతున్న ఒక బస్సు శ్రీ స్వామిని చూసి ఆగకుండా వారిని దాటి కొద్ది దూరం ముందుకు వెళ్ళి అప్రయత్నంగా ఆగిపోయింది. ఈలోగా ఆ బస్సు డ్రైవరు శ్రీ స్వామిని గుర్తించి బస్సు ఎక్కించుకున్నాడు. శ్రీ స్వామి బస్సు ఎక్కగానే ఎంత అప్రయత్నంగా బస్సు ఆగిందో అంత అప్రయత్నంగా కదిలింది కూడా. ఈ లీల జరిగిన తర్వాత బస్సు డ్రైవర్లు, కండక్టర్లు శ్రీ స్వామి ఎక్కడ కనిపించినా ఎక్కించుకొని వెళ్ళేవారు. నేను ప్రతిరోజు శ్రీ పూండిస్వామి సన్నిధికి వచ్చి అక్కడ అందరితో కలిసి వారికి పూలు కట్టేవాడిని. వారి సన్నిధిలో ఉన్నప్పుడు ఒక్కోసారి వారు పయ్యన్గోయిల్లోని కొందరి పేర్లు చెప్పి వాళ్ళందరూ ఎలా బ్రతుకుతున్నారో చూసి వాళ్ళలాగా నువ్వు అలా బ్రతకాలి అనేవారు. ఒకసారి మా అమ్మ అనారోగ్యం పాలయ్యింది. నేను శ్రీ స్వామిని దర్శించుకొని మా అమ్మకు ఆరోగ్యం సమకూరాలని వారిని మనసారా వేడుకున్నాను. వారు నా ప్రార్థనను విని అలాగే అంటూ నాకు అభయం ఇచ్చారు. త్వరలోనే మా తల్లి ఆరోగ్యం కుదుటపడింది. శ్రీ స్వామి అప్పుడప్పుడు మంచి దారిలో నడవాలి, మంచి బుద్ధిని కలిగి ఉండాలి అంటూ నాకు హితవు చెప్పేవారు. వారి సన్నిధిలో అందరికీ ఊరట, ప్రశాంతత అనుభవమయ్యేవి. సన్నిహితుడు పేరు సుందరేశ పిల్లై, వయస్సు ఎనభై ఒక్క సంవత్సరములు, ఊరు పూండి. శ్రీ స్వామి సంచరిస్తున్న కాలం నుంచి వారు నాకు తెలుసు. మొదట నేను వనియనూరు అనే గ్రామంలో నివసించేవాడిని. తర్వాత మా కుటుంబంతో సహా పూండికి వచ్చి అక్కడే స్థిరపడ్డాము. మేము వనియనూరులో ఉన్న సమయంలో శ్రీ స్వామి ఒకరోజు మా ఇంటికి వచ్చి ఇంటి అరుగుపై కూర్చున్నారు. మేము వారికి భోజనం పెట్టాము. వారు భోంచేసి ఊది ఇచ్చి బయలుదేరి వెళ్లారు. వారు మా పెద్దలతో చక్కగా ఎంతో ఆదరాభిమానాలతో మాట్లాడేవారు. వారికి మా నాన్నగారితో సన్నిహిత పరిచయం ఉంది. వారు ఎప్పుడు ఎక్కడ ఉంటారో ఎవ్వరికీ తెలిసేది కాదు.
ఒక్కోసారి చెంగం బస్సు ఎక్కి వెళ్ళి చిత్రంగా తద్విరుద్ధమైన దిక్కు నుంచి వచ్చే ఇంకో బస్సులో నుండి దిగేవారు. మా అందరికీ వారంటే భక్తి గౌరవాలుండేవి. వారి మాటలు మా కుటుంబానికి వేదవాక్కులే. నేను పయన్గోయిలులో అధ్యాపకునిగా పనిచేసేవాడిని. పూండిలో శ్రీ స్వామి కూర్చుని ఉన్న అరుగుకు పడమర దిశగా సమీపంలో ఒక స్థలం ఉంది. అది మా పెద్దలకు సంబంధించినది. ఆ స్థలంలో మాకు కూడా వాటా వస్తుంది. పయన్గోయిల్ గ్రామాధ్యక్షకుడు నా వాటా స్థలాన్ని శ్రీ స్వామి పేరున రాయవలసిందిగా కోరుతూ నాకు ఒక ఉత్తరం రాసి పంపారు. నేను ఆ ఉత్తరం చూసిన వెంటనే నా భార్యతో కలిసి శ్రీ స్వామి సన్నిధికి వచ్చాను. మేము వారికి ఆ ఉత్తరంలోని సారాంశం తెలిపి ఏం చేయమంటారో సెలవివ్వమని వారిని ప్రార్థించాము. వారు గ్రామాధ్యక్షుడు చెప్పినట్లు చేయమని సూచించారు. వెంటనే మేము మా వాటా స్థలాన్ని శ్రీ పూండిస్వామి పేర రిజిస్టరు చేసి వచ్చి వారికి ఆ విషయం తెలియచేశాము. వారు నా నుదుట ఊది పెట్టి మంచిది అని ఆశీర్వదించి పంపారు. నేను బీదవాణ్ణి. రెండు దూలాల పూరింట్లో కాపురం ఉండేవాణ్ణి. ఆ ఇంటి కప్పు దెబ్బతిన్న కారణంగా వరిగడ్డి వేయవలసిన అవసరమున్నా ఆ కొద్ది మొత్తం కూడా సమకూర్చుకోలేని స్థితిలో ఉన్నాను. నేను స్థలం రాసి ఇచ్చినందుకు కాను నాకు వెయ్యి రూపాయల నగదు ముట్టింది. ఆర్థిక సమస్యలతో ఉక్కిరి బిక్కిరవుతున్న నేను శ్రీ స్వామికి సమర్పించిన స్థలానికి కాను పైకం తీసుకోవడం ఇష్టం లేకపోయినా ఆ పైకం తీసుకోక తప్పింది కాదు. వారు మంచిది అని ఆశీర్వదించి నా నుదుట ఊది పెట్టిన దగ్గర నుంచి నా ఆర్థిక పరిస్థితులు మెరుగయ్యాయి. వనియనూరులో ఉన్న మా ఇంటిని మా అన్నకు ఇచ్చివేసి మేము పూండికి వచ్చి స్థిరపడ్డాము. పూండిలో మా దాయాదుల వాటాలను కొనుక్కొని శ్రీ స్వామి అనుగ్రహంతో సొంత ఇల్లు కట్టుకొని ఇక్కడే స్థిరపడ్డాము. శ్రీ స్వామి మందిరం ప్రక్కనే మా పెద్దల ఆస్తిలో వచ్చిన పొలము, నా కష్టార్జితంతో నేను కొనుక్కున్న పొలము కలిపి రెండెకరాలు ఉంది. ఆ పొలం, ఇల్లు రెండూ కూడా శ్రీ స్వామి మాకు దయతో ప్రసాదించిన భిక్షే. కరుణించి కాపాడు కారుణ్యమూర్తి. పేరు రాధాకృష్ణన్, వయస్సు అరవై సంవత్సరములు, ఊరు పుదునెల్లిమేడు. నా చిన్నతనంలో నేను మా తాతగారు కలిసి వెళుతున్నప్పుడు శ్రీ స్వామి కలసప్పాకం ఏటిలో ఒక బండ దగ్గర కూర్చుని కనిపించారు. మా తాతగారు నాకు వారిని చూపించి వెళ్ళి నమస్కరించుకోమ్మని చెప్పారు.
నేను వెళ్ళి వారిని అలాగే చూస్తూ వారికి చేతులెత్తి ప్రణామం చేశాను. వారిని చూస్తూనే నా హృదయం తన్మయత్వంతో పులకించింది. వారి రూపం నా మనస్సులో గాఢంగా ముద్ర వేసుకుంది. తరువాత శ్రీ స్వామి ఎప్పుడు కనిపించినా నేను వారికి భక్తితో నమస్కరించుకునేవాడిని. శ్రీ స్వామి పూండిలో అరుగుమీద ఆసీనులైన పిదప ఒకసారి నేను వారిని దర్శించుకొని వారితో మోటతో నీళ్లు తోడి పొలానికి నీరు పెట్టడం చాలా కష్టంగా ఉందని బాధగా చెప్పాను. కానీవయ్యా, జరుగుతుంది అన్నారు శ్రీస్వామి. ఒకసారి మా మేకపోతు ఒకటి తప్పిపోయింది. ఆ మేకపోతును మా నాన్న కాళికాదేవికి బలి ఇస్తానని మొక్కుకున్నారు. ఎంత వెతికినా ఎక్కడా కనిపించలేదు. నేను శ్రీ స్వామి సన్నిధికి వెళ్ళి ఆ విషయం విన్నవించుకున్నాను. వారు చావడి వైపు వెళ్ళి చూడు అన్నారు. నేను శ్రీ స్వామి చెప్పిన వైపుగా వెతుక్కుంటూ వెళుతుండగా ఆ మేకపోతు కాళికాదేవి ఆలయం ఎదురుగా ఉన్న కాలువ ప్రక్కన గల చెరుకు తోటలో చనిపోయి ఉంది. నేను మర్నాడు శ్రీ స్వామిని దర్శించుకొని జరిగిన విషయం వారికి విన్నవించాను. వారు ఉన్నవి తొమ్మిదవుతాయి, నువ్వు బాగుంటావు అని ఆశీర్వదించారు. శ్రీ స్వామి చెప్పినట్లుగా ఆ సంవత్సరం మా మేకలు తొమ్మిది పిల్లల్ని ఈనాయి. ఒకసారి మేము శ్రీ స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు మా అమ్మ నాకు వివాహం చేయాలని ఉందని వారికి విన్నవించుకొన్నది. వారు నూట ఎనిమిది మంది పోటీ పడుతున్నారు. నూట ఎనిమిది మంది ఉడయారులు, అంటే అది ఒక కులం పేరు. ఉడయారుల దగ్గరకు వెళ్ళి చెప్పి వచ్చాను. మీరు వెళ్ళి చూసిరండి, ఏ ఆటంకమూ ఉండదు. చోయవరం మీదుగా ఉదయం పూట వెళ్ళి చూసిరండి. తైనెల అంటే పుష్యమాసం, తైనెల ఇరవై తొమ్మిదవ తేదీన వివాహం జరుగుతుంది అని చెప్పి ఊది పెట్టి ఆశీర్వదించారు. మరునాటి ఉదయమే బయలుదేరి వెళ్ళి ఒక సంబంధం చూసి వచ్చాము. శ్రీస్వామి అనుగ్రహంతో అన్నీ చక్కగా సమకూరి ఆ తేదీలోనే మా వివాహం ఎంతో ఆనందంగా జరిగింది. ఒక పర్యాయం వర్షాలు కురవలేదు. ఆ సమయంలో ప్రక్కనున్న బావి నుండి నీరు పొలంలోకి వదిలాను. పొలాన్ని వరి నాటేందుకు సిద్ధం చేశాను. పొలంలో నిండుగా నీళ్లున్నాయి. మిగిలిన పనులు మర్నాటికి వాయిదా వేసి శ్రీ స్వామి సన్నిధికి వచ్చాను. నన్ను చూడటంతోటే శ్రీ స్వామి, వచ్చాడు చూడయ్యా, వచ్చిన పని విడిచి పందిరి గుంజ పట్టుకుని కూర్చున్నాడు. నన్ను చూస్తూ కూర్చున్నాడు. పొలంలో గట్టు తెగి నీళ్లు పిల్లూరు చెరువుకు చేరాయి. వీడెట్లా బ్రతుకుతాడు అన్నారు.
నేను వెంటనే పొలానికి పరుగు తీశాను. శ్రీస్వామి చెప్పినట్లుగానే పొలం గట్టు తెగి నీళ్లన్నీ పిల్లూరు చెరువుకు చేరాయి. మళ్ళీ ఆ బావిలో నీళ్లు వాడుకోవాలంటే నా వంతు వచ్చే వరకు ఆగాలి. నేను వెంటనే శ్రీ స్వామి దగ్గరకు వెళ్ళి వారి పాదాలకు నమస్కరించుకొని పొలం పని విషయంలో అలా అజాగ్రత్తగా ఉన్నందుకు నన్ను క్షమించమని మనస్సులోనే ఆర్తిగా ప్రార్థించాను. శ్రీ స్వామి నా మొర ఆలకించారు. ఐదారు రోజుల్లో పెద్ద వర్షం కురుస్తుంది, అప్పుడు నాట్లు వేయవచ్చు, ఇంటికి వెళ్ళిరమ్మని చెప్పి నన్ను ఇంటికి పంపారు. శ్రీ స్వామి అభయమిచ్చినట్లుగానే ఐదారు రోజుల్లో భారీగా వర్షం కురిసింది. పొలాన్ని నాట్లు వేయడానికి సిద్ధం చేసి నారు పొలంలో వేశాను. నాటడానికి కూలీలను పొలంలోకి పంపాను. ఇంటికి వెళ్ళి కూలీ వాళ్లకు మధ్యాహ్న భోజనం కోసం సంకటి ముద్దలు తెచ్చి పొలంలోని మామిడి చెట్టు క్రింద పెట్టి శ్రీ పూండిస్వామి సన్నిధికి బయలుదేరి వచ్చాను. శ్రీ స్వామి నన్ను చూస్తూనే, భోజనం ముఖ్యమా, నా దగ్గరకు రావడం ముఖ్యమా? పదిహేను ఇరవై మంది నాట్లు వేస్తున్నారు, వాళ్లకు సంకటి ముద్దలు పెట్టి రాకుండా అక్కడే పెట్టి వచ్చాడు చూడయ్యా అన్నారు. నేనెక్కడ ఉన్నా ఏ పని చేస్తున్నా శ్రీ స్వామికి అన్నీ అరచేతిలో ఉసిరికాయ వలె తెలుస్తాయని, నేనేమి చేస్తున్నా వారు నా వెన్నంటి నడిపిస్తూ నన్ను కంటికి రెప్పలా కాపాడతారని అనుభవపూర్వకంగా తెలిసింది నాకు. వారికి నాపై ఉన్న కరుణకు నా మనస్సులోనే కృతజ్ఞతలు తెలుపుకుంటూ సాష్టాంగ ప్రణామాలు అర్పించుకున్నాను. మా ఊరు పూండికి చాలా దగ్గర. అందువలన శ్రీ స్వామిని ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు పరిగెత్తుకుని వచ్చేవాడిని. వారి సన్నిధిలో అవసరమైన పనులు చేసుకుంటూ ఉండేవాడిని. పూజకు పూలు కుట్టేవాడిని. శ్రీ స్వామికి సేవ చేసుకునేవాడిని. నాకు మగబిడ్డ పుట్టాడు. ఆ బిడ్డను శ్రీ స్వామి సన్నిధికి తీసుకుని వచ్చి వాడికి పేరు పెట్టమని ప్రార్థించాను. వారు శరవణన్ అని పేరు పెట్టండి అన్నారు. నాకు ఇద్దరబ్బాయిలు, ఇద్దరమ్మాయిలు. అంతా శ్రీ స్వామి దయతో సుఖంగా ఉన్నారు. ఒకసారి నేను ఎద్దులను కొనడానికి వెళుతూ శ్రీ స్వామిని వారి ఆశీస్సుల కోసం ప్రార్థించాను. వారు, వెళ్ళు, ఈరోజే పట్టుకొచ్చేయ్, రేపు వర్షం కురుస్తుంది అన్నారు. మేము ఆ రోజే ఎద్దులను కొనుక్కొని వచ్చాము. శ్రీ స్వామి చెప్పినట్లుగానే మరునాడు వర్షం కురిసింది.
మా పొలంలో ఏ పంట వేసినా పంట చేతికి రాగానే మొదట తెచ్చి శ్రీ స్వామికి సమర్పించుకునేవాడిని. పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో మా పొలంలో కర్బూజా పంట వేశాను. నాతో కూడా మా అమ్మ శ్రీ స్వామి దర్శనానికి ఒక కర్బూజా పండులో సగం కోసి వారికి ఇవ్వడానికని తీసుకుని బయలుదేరింది. సగం పండు మాత్రమే అమ్మ శ్రీ స్వామికి సమర్పించదలచడంతో నేను మా అమ్మ చేసిన పనికి బాధపడ్డాను. శ్రీ స్వామి సన్నిధికి రాగానే నా భావాన్నెరిగినట్లుగా శ్రీ స్వామి నాతో, ఇంత పండు ఉంది కదా, చాలయ్యా, అందరికీ కొద్ది కొద్దిగా ఇవ్వు, ఆరోగ్యానికి మంచిది అన్నారు. నేను ఆ పండును శ్రీ స్వామికి కొంచెం తినిపించి మిగిలిన పండును కోసి అందరికీ పంచిపెట్టాను. శ్రీ స్వామి నాకెన్నో విషయాలు చెప్పేవారు. నేను ఏ పని చేయాలనుకున్నా వారిని వాచా అడగక మనస్సులో ప్రార్థించేవాణ్ణి. నేనలా మనసులో అడిగిన తక్షణమే వారు నాకు వాచా సమాధానమిచ్చేవారు. బయలుదేరే ముందు వారికి స్వామి వెళ్ళొస్తాను అని చెప్పగానే ఒక్కోసారి రేపు వెళ్ళవచ్చని నన్ను ఆపేవారు. ఒక్కోసారి ఆ వెళ్ళి వచ్చేయి అనేవారు. నేను బావి త్రవ్వాలని తలచి శ్రీ స్వామిని బావి త్రవ్వడానికి అనుమతించమని కోరాను. వారు, ఏంటయ్యా, కొలిమి పెట్టాలి, పొట్టు బొగ్గులు కావాలి, గడ్డపార కావాలి, సమ్మెట కావాలి, త్రిప్పడానికి మనిషి కావాలి, కొట్టడానికి శక్తి కావాలి, ఎద్దులు కావాలి. బావి త్రవ్వాలంటే ఊరికే అయిపోతుందా? వెళ్ళు, మడవకాలితో తోసే రోజు వస్తుంది, వెళ్ళు అన్నారు. శ్రీస్వామి అనుమతించలేదని ఇక అప్పుడు బావి తవ్వే ఆలోచన మానుకున్నాను. తర్వాత కొన్ని రోజులకు వారు అనుమతించడంతో బావి త్రవ్వగలిగాను. బావిలో పుష్కలంగా నీరు వచ్చింది. నేను నా చిన్నతనంలో ఆవులు మేకలు కాసేవాణ్ణి. అప్పుడు నాకు ఇల్లు ఎలా కట్టుకోవాలని ఉందో అలా ఏటిలో ఇలా పులా పునాదులు వేయాలి, ఇలా ఇల్లు కట్టాలి అని ఇసుకలో గీతలు గీసేవాణ్ణి. పెద్దయ్యాక ఒకసారి స్వంత ఇల్లు కట్టుకునేందుకు శ్రీస్వామి ఆశీస్సులకై మనస్సులో ప్రార్థించాను. వెంటనే వారు, నువ్వు ఏటిలో గీతలు గీశావే, అలాగే ఇల్లు కట్టు, నాలుగు వైపులా గడపలు పెట్టి చక్కగా కట్టు, కొంచెం తొందర లేకుండా కట్టు, అంతా చక్కగా పూర్తి చేయి అన్నారు. ఇప్పుడు నేను ఇల్లు కట్టుకోవాలని మనసులో ప్రార్థించగానే శ్రీస్వామి చిన్ననాటి నా ఆలోచనలను ఇప్పుడు చెప్పటం ఎంతో ఆశ్చర్యంగా తోచింది. వారి ఆశీస్సులతో ఇల్లు కట్టడం మొదలుపెట్టి పూర్తి చేశాను.
శ్రీ స్వామి నాకు ఎన్నో అనుభవాలను ప్రసాదించారు. నేను ప్రతిదినం క్రమం తప్పక వారిని దర్శించుకునేవాడిని. అన్నిటికీ కర్త శ్రీ స్వామియే అని నాకు దృఢంగా అనిపించేది. ఒకసారి నా గురించి నేను ఆలోచిస్తూ, నేను ఇలా ఉన్నానేమిటి అని మనసులో బాధపడుతున్నాను. శ్రీ స్వామి దానికి సమాధానంగా, ఇలా ఉంటే ఉండనీలే, మంచిది అన్నారు. వారి సన్నిధిలో ప్రతి నిమిషమూ ఒక అనుభవమే. ఒకసారి శ్రీ స్వామి సన్నిధిలో ఉన్నప్పుడు, స్వామి, భక్తులు అడిగింది ఇచ్చివేస్తే సరిపోతుంది కదా, కానీ మీరు మీకు నచ్చినట్లే చేస్తున్నారు. భక్తులు అడిగినవి అన్నీ ఇవ్వడం లేదు. పోనీ మీ అంతట మీరు ఇస్తారనుకుంటే ఇవ్వనంటున్నారు అని అనుకున్నాను. నా మనసెరిగిన శ్రీ స్వామి వెంటనే ఒక బీడీ తీసుకువచ్చి అంటించి నోట్లో పెట్టి, అన్నీ అడుగుతున్నారయ్యా, నేనే ఈ కనుమను దాటగలనా లేదా అని కూర్చుని ఉన్నాను. నేనేం చేయగలను? నేనెక్కడికి వెళ్ళి కష్టించి పాటుపడుతున్నాను గనుక కూర్చున్న చోటునే ఉన్నాను కదా, అందరికీ ఇవ్వడానికి నా దగ్గర మాత్రం ఏముంది అన్నారు. నేను అనారోగ్యంతో హాస్పిటల్ పాలైనాను. బాధ భరించలేకపోయేవాడిని. ఒకరోజు ఎంతో ఆర్తితో నా బాధను శ్రీ స్వామితో మొరపెట్టుకున్నాను. వెంటనే వారు హాస్పిటల్కు వచ్చి నన్ను చూసి ఆశీర్వదించి వెళ్ళారు. వారు వచ్చి వెళ్ళినప్పటి నుండి నాకు ఆరోగ్యం మెరుగుపడుతూ వచ్చింది. శ్రీ స్వామి మహాసమాధి అనంతరం కూడా తమ భక్తులకు పిలిచిన వెంటనే పలుకుతున్నారు. తలచిన వెంటనే దర్శనం ప్రసాదిస్తున్నారు. సంవత్సరం క్రిందట ఒకరోజు నేను ఆరేడు సంవత్సరాలున్న నా మనుమడిని శ్రీ స్వామి మందిరానికి తీసుకొని వచ్చాను. మందిరం లోపలి విగ్రహానికి నమస్కరించుకొని రమ్మని వాడికి చెప్పాను. నా మనుమడు లోపలికి వెళ్ళి నమస్కరించుకొని వచ్చి, తాతయ్య నన్ను గుచ్చి గుచ్చి చూస్తున్నాడు, గడ్డం సవరించుకుంటున్నాడు తాత అని చెప్పాడు. పదహైదు రోజుల క్రిందట నేను శ్రీ స్వామి మందిరంలో పూజ ముగియగానే బయలుదేరి గ్రామానికి నడిచి వెళుతున్నాను. దారిలో ఏదో శబ్దం వినపడింది. నేను వెంటనే వెనుదిరిగి చూశాను. అక్కడ శ్రీ పూండిస్వామి కూర్చుని ఉన్నారు. అలా వారు నాకు తమ దర్శన భాగ్యాన్ని అనుగ్రహించారు. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.